హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to my channel. ఇవాళ Sunday Special వచ్చి మటన్ ఎలా చేశానో చూసేద్దాం పదండి. ఉల్లిపాయలు, టమేటా, పచ్చిమిర్చి అన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. రెండు లవంగాలు, చిన్న ముక్క చెక్క ఇలా చేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మెత్తగా దంచి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసేసుకోవాలి. ఈ లోపల మటన్కి మసాలాలంతా కలిపేసుకుందాం. చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. నేను చూపించే విధంగా కలిపేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇట్లా చూడండి, నేను చూపిస్తున్నాను. ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేను చూపించే విధంగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇంకా కొద్దిగా ఫ్రై అయిపోవాలి. ఇదిగోండి, ఫ్రై అయిపోయాయి. ఈ కలర్ వచ్చేసిన తర్వాత మనం మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. రాయి చెంగట్లకు కానీ, చపాతీలకు కానీ, వేడివేడి అన్నంలోకి కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ ద్వారా మాకు తెలపండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఒక ఐదు పది నిమిషాల వరకు ఇట్లానే కలుపుతూ ఉండాలి. ఆయిల్ అనేది పైకి తేలాలండి. ఇప్పుడు రెండు టమాటాలు వేసేసుకోవాలి. మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి రెండు మూడు టమాటాలు, అవి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఒకసారి మనం ప్లేట్ పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ప్లేట్ తీసేసి అంతా కలుపుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా కలుపుకోండి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. మీకు గ్రేవీ తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ రావాలండి. మూడు బాదం, మూడు జీడిపప్పులు వేసేసుకొని చిన్న రోట్లో పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చేసేయండి. కుక్కర్ మూత తీసాను. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా కలిపేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు పొడి, జీడిపప్పు బాదం పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఒక ఐదు నిమిషాలు అట్లా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అట్లా తిప్పుతూ కలుపుకోవాలి. మీకు గ్రేవీ తగ్గట్టుగా చూసుకొని ఉంచుకోండి. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే వేసేసుకోండి. నేను ఫ్రెష్ కొత్తిమీర తెంపుకొని వేసేసుకుంటున్నానండి. అంత కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఇదిగోండి, పైన కొత్తిమీర చల్లేసుకొని బౌల్లోకి తీసేసుకోవడమే.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.